అంటే చాలా ఉన్నది నరేష్, అంత ఈజీ పని కాదు.
సార్.
నువ్వు తిరిగిన తర్వాత ఒక లోడ్ చేయాలి అంటే టూ త్రీ డేస్ మనం దాదాపు టూ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగిన తర్వాత ఒక ఎనిమిది బర్రెలు చేయవచ్చు మనం. ఎయిటీ పర్సెంట్ మన తెలంగాణ ఆంధ్రాలో కొనే మనిషి అంటే Murrah eighty percent.
Eighty percent.
ఏ రాష్ట్రంలో కూడా ఇప్పుడు బర్రెలు లేదు. ఒక్క ఇంటిలో ఒక బర్రె ఉంటే పది మనుషులు వచ్చి చూసుకొని రేట్ వేసి తీసుకుపోతారు ఈ టైంకి అయితే. యాక్చువల్ ఫెయిల్ కావడానికి కారణం మనం ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అంటే ఫీడింగే.
రేట్లు నెక్స్ట్ మంత్ ఏమైనా తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సార్? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఇక్కడ మజర్బై dairyfarm లో ఉన్నామంటే ఒకసారి అయితే ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి, వాటి రేట్లు ఎట్లా ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఒక్కసారి మన ఫామ్లో ఈరోజు ఎన్ని గేదెలు ఉన్నాయి, ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి సార్?
ప్రజెంట్ అయితే నూట పది గిదెలు ఉంటాయి తమ్ముడు.
ఓ సార్. ఓకే,
దాంట్లో దాదాపు ఒక నైంటీ బెఫెలోస్ అయితే murra జాతి ఉన్నది.
నైంటీ అయితే ముర్రానే ఉన్నాయి.
అవును, నాలుగు లోడ్స్ అయితే మొన్న దిగింది, మీరు లేరు.
ఓకే, అవును సార్,
గుజరాత్ వెళ్ళే ఉన్నారు మీరు కూడా.
అవును సార్.
గుజరాత్ ఎట్లా అనిపించింది?
బాగానే ఉంది సార్ గుజరాత్. కాకపోతే మొత్తం వేడిగా ఉన్నాయి, మొత్తం రేట్లు వేడిగానే ఉన్నాయి, ఆ వెదర్ వేడిగానే ఉంది.
ఇప్పుడైతే వేడిగానే, ఎక్కువ వేడిగా అందరూ మనకు వాతావరణం సెట్ అయితే లేదు అడుగుతారు కాదు. ఈ ప్రశ్నకి ఇదే సమాధానం. మీరు పర్సనల్గా చూసినారు, మనతోని ఎక్కువ హీట్ ఉంటాయి.
అవును, చాలా హీట్ ఉంది.
గుజరాత్ కూడా haryana కూడా చాలా హీట్ ఉంటాయి. యాక్చువల్ ఫెయిల్ కావడానికి కారణం మనం ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అంటే ఫీడింగే.
ఫీడింగ్, అవును సార్.
నేను ముందుగానే అదే చెప్తున్నా కాదు, ఫీడింగే ప్రాబ్లం.
అక్కడ అసలు ఫీడింగ్ ఏం లేదు సార్, ఈ మొత్తం జొన్న సొప్ప, ఈ ఎండు ఎండుకు మొత్తం అంతే.
జొన్న జొన్న సొప్ప ఎండి వేశారు, పత్తి చెక్క, గోధుమల పొట్టు, పప్పు జాతిది ఏం లేదు అక్కడ.
పత్తి చెక్క ఒకటి తినే తినేటప్పుడు వేస్తున్నారు అంతే.
మన దగ్గర వచ్చి పప్పు జాతి దొరికితే అందుకోసం పాలు ఇంకా ఎక్కువ ఇస్తాయి మన దగ్గర.
ఇంకా ఎక్కువ ఇస్తాయి. అవును, వాటిని అయితే మెయింటైన్ చాలా తక్కువ ఉంది సార్. ఇట్లా తీసుకొచ్చి ఆడ వదిలేస్తున్నారు అంతే. అవి ముందు పాలు తీసేటప్పుడు పత్తి చెక్క పెడుతున్నారు, అవి అట్లే డ్రై అయ్యే మళ్ళా మళ్ళీ నానబెట్టడం మనలాగా ఏం లేదు ఆడ, పాలు మంచిగా వస్తున్నాయి.
అదే మీరు చూసారు కాదు, బర్రె పెద్ద గిద ఉంటే దానికి two lakhs, two lakhs fifty thousand, three lakhs దాకా అక్కడే ఉన్నాయి రేట్స్.
చెప్పారు రెండు లక్షల యాభై వేలు చూసినారు సార్ గేదె చెప్పారు.
చూసినారు కాదు? అదే చిన్న సైజు ఉంటే అదే లక్ష రూపాయలు తొంభై వేలు అనుకోండి, అది వచ్చి ఐదు ఆరు ఇస్తాయి టైంకి ఆ రేంజ్లో.
అంతే. అవును అవును,
కానీ అక్కడ నుంచి ఇక్కడ ఖర్చులు అంటే జాఫరాబాద్ ఎక్కువ ఉన్నది.
ఎక్కువ ఉన్నాయి. అవును
ఎయిటీన్ థౌసండ్ నుంచి థర్టీ థౌసండ్ మధ్యలో ఏమైనా ఖర్చు పడవచ్చు జాఫరాబాద్ తీసుకురావాలి అంటే.
అవును
మీరు టూ ల్యాక్స్ చూసుకుంటే ఇక్కడ టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ ఇవ్వాలి అయితే మీకు అంత ఖర్చులు ఉన్నాయి, ఎక్కువ ఖర్చులు అక్కడ.
అవును సార్, అవును.
పెద్ద గీతలు తీసుకుంటే ఎనిమిదే వస్తాయి.
ఎనిమిదే వస్తున్నాయి సార్. ఇప్పుడు మన రేట్లు మన నెక్స్ట్ మంత్ ఏమైనా తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సార్?
తమ్ముడు క్వాలిటీకి రేట్ ఎప్పుడైనా ఉంటాయి తమ్ముడు, ఒక five thousand ten thousand difference వస్తాయి.
ఓకే
ఎప్పుడైనా క్వాలిటీ బర్రెలే తీసుకోవాలి.
ఓకే
ఇప్పుడు కూడా మన దగ్గర ప్రజెంట్ అయితే one lakh twenty five thousand నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ మధ్యలో ఎక్కువ బర్రెలు ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు మన నూట పది గేదెల్లో కూడా one lakh twenty five thousand నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ వరకు నైంటీ పర్సెంట్ ఉన్నాయి.
ఫిఫ్టీ థౌసండ్ ఎక్కువ నైంటీ పర్సెంట్ ఉంటాయి.
ఓకే,
మళ్ళీ one lakh fifty to one lakh sixty five thousand ఒక twenty percent buffaloes ఉంటాయి.
twenty percent percent Okay.
దాని క్వాలిటీ, దానికి పాయింట్స్ ఎంత ఉన్నది, అంతం ఎంత ఉన్నది, దాని ప్రకారమే అది.
ఓకే, లక్ష ఇరవై ఐదు వేల నుంచి అయితే మన దగ్గర ఎన్ని ఎన్ని పాలు ఇస్తుంది సార్?
అవును, ప్రజెంట్
అది లక్ష ఇరవై ఐదు వేలు ఎన్ని పాలు ఇస్తుంది రోజు మీద వచ్చేసి?
పూటకు ఐదు ఆరు లీటర్ ఇస్తాయి.
ఐదు ఐదు లీటర్లు. ఓకే
సరిగా తినిపిస్తే డెఫినెట్గా ఇస్తాయి. దాని కింద ఏం పాలు ఇచ్చేది ఉంటాయి.
సార్. ఓకే, ఇప్పుడు చాలామంది కూడా ఇప్పుడు వేరే స్టేట్లో కొన్ని అంటే క్యాటిల్ మార్కెట్ జరుగుతుంటాయి కదా, సంతలు జరుగుతుంటాయి కదా సార్, ఆ సంతల్లో కొంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది సార్?
అవును సార్, నాకు ఒక మాట చెప్పు, నువ్వు ఇప్పుడు తిరిగినావు టూ డేస్, నువ్వు వెళ్ళినావు గుజరాత్కి, టూ డేస్ నువ్వు తిరిగినావు, ఒక్క రోజుకి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగినావు, తిరిగినావా లేదు చెప్పు?
అవును సార్. తిరిగి తిరగడం
అంత తిరిగితే నీకు ఎంత బర్రెలు కనిపించినాయి?
ఇంకా చాలా తక్కువ.
సో అంత తక్కువ రైతుల దగ్గర లేదంటే నేను నువ్వు తిరిగి తీసుకుంటున్నారంటే మళ్ళీ వాడుకు ఏం అవసరం ఉన్నది అంగడిలో తీసుకొచ్చి అమ్మాలి అని? ఏమైనా డిఫెక్ట్ ఉన్నది, ఏమైనా ప్రాబ్లం ఉన్నది, అందుకోసం వాడు అంగడికి తీసుకొచ్చి అమ్ముతాడు.
ఓకే,
ఏ రాష్ట్రంలో కూడా ఇప్పుడు బర్రెలు లేదు. ఒక్క ఇంటిలో ఒక బర్రె ఉంటే పది మనుషులు వచ్చి చూసుకొని రేట్ వేసి తీసుకుపోతారు ఈ టైంకి అయితే.
అవును.
ఈ టైంకి నీకు అంగడి పోవడానికి అవసరం ఏమున్నది చెప్పండి? అదే ఏమైనా డిఫెక్ట్ ఉన్నది, ఏమైనా ప్రాబ్లం ఉన్నది, దానికోసం వాడు అంగడి తీసుకొస్తున్నాడు, అమ్ముతున్నాడు.
ఓకే,
ఓకే, అంగాడి అమ్మాయి అమ్మైనాక నేను నేను నువ్వు ఎవరైనా పోయి అంగాడిలో తీసుకుపోతే మళ్ళీ నెక్స్ట్ అంగాడిలో వాడు తెలియదు ఎక్కడి నుంచి.
అవును.
అదే బర్రె ఆయన ఇంటి దగ్గర అమ్మితే వాడు రిటర్న్ కొడతాడు, దానికి ప్రాబ్లం ఉన్నది అని.
ఓకే ఓకే, అంగడిలో కాబట్టి ఇంకా మళ్ళీ ఎవరు అడిగారు?
ఎవరు అడుగుతారు? నువ్వు పోయినావు వాడు అంగడికి పోయినా, నేను ఇక్కడ వచ్చినావు, నువ్వు పాలు చూసుకోవచ్చు, టూ టైమ్స్ చూసుకోవచ్చు, త్రీ టైమ్స్ చూసుకోవచ్చు, తీసుకోపోవచ్చు.
అవును అవును
దాంట్లో ఒక టీట్లో ప్రాబ్లం ఉన్నది, పాలు వస్తలేదు అంటే నువ్వు నాకు అడగవచ్చు కాదు, అరే నాలుగు టీట్స్లో సమానంగా పాలు వస్తలేదని.
అవును.
అక్కడ అంగడిలో ఎవరికి అడుగుతావు నువ్వు?
ఎవ్వరికి అడగలేము.
అందుకోసం అంగాడి పని చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు. నువ్వు ఇంటికి వెళ్ళి అడిగితే వాళ్ళు టూ ల్యాక్స్ నీకు ఇరవై లీటర్ బర్రె ఇచ్చింది, two lakhs two lakhs ten thousand two lakhs forty thousand చెప్తున్నాడు. నువ్వు అంగడిలో ఆ బర్రె ఆ సైజ్ది నీకు వాడు లక్ష యాభైలో ఇస్తున్నాడు అంటే ఏమైనా ప్రాబ్లం ఉన్నది అని ఇస్తున్నాడు కాదు. ఇది అట్లంటే చాలా ఉన్నది నరేష్, అంత ఈజీ పని కాదు.
అవును సార్.
నువ్వు తిరిగిన తర్వాత ఒక లోడ్ చేయాలి అంటే టూ త్రీ డేస్ మనం దాదాపు టూ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగిన తర్వాత ఒక ఎనిమిది బర్రెలు చేయవచ్చు మనం.
అవును అవును సార్.
దాన్ని దాన్ని అంత టైం ఇవ్వాలి, టూ థౌజండ్ కిలోమీటర్ తిరగాలి. తిరిగినప్పుడు ఒక లోడ్ అవుతాయి.
అవును.
ఇక్కడ మన దగ్గర కూడా కస్టమర్స్ వస్తారు కొంచెంమంది, వచ్చి చెప్తారు, అరే నేను హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి వచ్చినా, నేను టూ హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి వచ్చి వచ్చినా అని చెప్తాను.
అవును సార్.
నేను అంత దూరం నుంచి వచ్చినా డిస్కౌంట్ మాకు కావాలి అంటే నేను అదే నాకు నవ్వు వస్తాయి. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం టూ థౌజండ్ కిలోమీటర్స్ వెళ్తాం, ఆ టూ థౌజండ్ కిలోమీటర్స్ వెళ్ళి మళ్ళీ టూ థౌజండ్ కిలోమీటర్ ఆ లోకల్లో తిరుగుతాం, బర్రె కోసం తింటాం.
అవును, తిరుగుతాం. అవును, కాకపోతే తెలియదు సార్ అన్ని కిలోమీటర్ తిరిగినని, మొత్తం తిరుగుతూనే ఉంటాం.
ఓకే, అదే ఉంటాయి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా four hundred four fifty kilometres అయితే ఖచ్చితంగా అవుతాయి.
అవును అవును
సో ఒక్క బర్రె మనం ఇక్కడ తెస్తున్నామంటే నాలుగు వేల కిలోమీటర్ తిరిగి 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 ఒక బర్రె మన ఇంటికి ఇక్కడ వస్తున్నాయి.
అవును.
అది కూడా మనకు ఎక్కువ ఎక్స్పీరియన్స్, ఎక్కువ బర్రెలు తీసుకుంటున్నామని ఆ క్వాలిటీ ఆ పాలు ఇచ్చే బర్రెలు మనం తీసుకొస్తున్నాం. ఎంత లాభం తీసుకుంటాం నరేష్? ఈ కష్టంకి మనం ఒక లోడ్కి ఒక బర్రె మీద two thousand three thousand four thousand ఎక్కువ తీసుకోం.
అవును సార్.
సో ఇదే మంచిది వాళ్ళకు, లేకుంటే అక్కడ మంచిది చెప్పు నాకు.
ఇదే బెటర్ మన దగ్గర.
ఇదే బెటర్ తమ్ముడు.
ఆ!
ఇంకా నేను నేను ఒక బర్రె ఒక రేటుకు కొంటే నువ్వు పోతే నువ్వు ఇంకా ఎక్కువలో కొంటావు, హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువలో కొంటావు.
అవును. మీరు రెగ్యులర్ తీసుకునే వాళ్ళకి, కొత్తగా పోయే వాళ్ళకి తేడా ఉంటుంది.
అవును, ఇంకా నీకు ఇచ్చే ఇప్పించే దల్లారి నా నాతోని ఏం ముందుగా పెడితే వాడికి తెలుసు ముందుగా పెట్టేయలేమని, ఎందుకంటే మనం మేమే మళ్ళీ మళ్ళీ వస్తామని.
ఉమ్, అవును. అవును.
మీరు వెళ్తే కొత్తగా ఫస్ట్ టైం వాడుతోని మీతోని ఫైవ్ థౌసండ్ కూడా ముందుగా నుంచి తినవచ్చు, టెన్ థౌసండ్ కూడా తినవచ్చు, ట్వంటీ థౌసండ్ కూడా తినవచ్చు.
అవును. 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 ఉమ్.
సో ఆ జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆ,
ఎందుకు వెళ్ళాలి భయ్ మదర్ డైరీ ఫామ్లో ఎప్పుడైనా వంద పైన గీదలు ఉంటాయి, ఇక్కడ రావచ్చు కాదు, తీసుకోవచ్చు కాదు.
అవును.
ఉండడానికి ప్లేస్ కూడా ఇస్తున్నాం, ఫ్రీ ఫుడ్ కూడా ఇస్తున్నాం. ఇంత స్పెషలిటీ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ తిరిగి ఆ టెన్షన్స్ ఎందుకు తీసుకోవాలి?
అవును.
సరే నా దగ్గర వచ్చినావు, నేను ఏమైనా రిఫరెన్స్ ఇచ్చినా ఈ మనిషి దగ్గర వెళ్ళు ఆయన దగ్గర తీసుకోమంటే నేను డైలీ తీసుకున్న మనిషి మీతోని మంచిగా చేయవచ్చు వాడు.
ఉమ్,
లేకుంటే నా లోపల ఏమైనా దొంగతనం వస్తే నేనే కూడా చెప్పవచ్చు ఫైవ్ థౌజండ్ కమిషన్ నాకు పెట్టు రాబోయ్ అని.
అవును.
అర్థమైంది కాదు?
అవునవునవును.
సేఫ్ ఒక రేతుకు ఫస్ట్ టైం సెకండ్ టైం అది నెలలో సంవత్సరంలో ఒక పది ఇరవై గీదలు కొనే మనిషికి లోకల్లో తీసుకోవాలి, బెటరే.
ఉమ్,
మాలాగా నెలలో ఐదు వందలు వెయ్యి బర్రెలు కొనే మనుషులకు అక్కడ పోయి తీసుకురా వచ్చి అమ్మాలే ఉంటాయి. అందుకోసం మేము వెళ్తే మా ఎక్స్పీరియన్స్కి మనకు ఏం చీటింగ్ కాదు.
ఓకే.
చిన్న రేతుకు ఎప్పుడైనా చీటింగ్ అవుతాయి, హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి. అర్థమైంది కాదు?
సార్.
ఇక్కడ కూడా తెలిసే మనిషి ఉంటే వాడు కమిషన్ తీసుకోడు, తీసుకో తీసుకుంటాడు, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాడు.
అవును.
వాడు తిరిగి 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 నీతో కష్టం చేసి ఒక ప్లేస్కి వచ్చిన తర్వాత వాడు సంపాదించడానికి కూర్చున్నాడు కాదు, పుణ్యంగా అయితే కూర్చోలేదు.
అవును. అవును.
అందుకోసం ఎక్కడైనా బర్రెలు అమ్ముతున్నామంటే లోకల్లోనే తీసుకుంటే బాగా ఉంటాయి తమ్ముడు, నా సజెషన్ అయితే.
ఓకే సార్, ఇప్పుడు వచ్చే నెలలో ఒక ఒక ఐదు పదివేలు తగ్గుతాయి సార్ ఒక గేదె మీద, లేకపోతే చెప్పలేము సార్.
ఇప్పుడు చెప్పలేం తమ్ముడు, నాకు ఒక మాట చెప్పు నువ్వు. ఆ నెల వచ్చేదానికి ఎంతమంది వెయిట్ చేయవచ్చు?
ఓ, చాలామంది.
చాలామంది. ఇప్పుడు అందరూ బర్రెలు కావాలని వెళ్తే ఆ రేట్ పెరగదు, డిమాండ్ పెరిగితే పెరిగిపోతుంది.
పెరుగుతుంది. ఆ, పెరుగుతుంది.
సో ఈ లాజిక్ అక్కడ తగ్గుతాయి అప్పుడు తగ్గుతాయి ఇది కాదు. ఫైవ్ థౌజండ్ డిఫరెన్స్ రావచ్చు, టెన్ థౌజండ్ డిఫరెన్స్ రావచ్చు, అది కూడా మాలాగా మనుషులకు అవుతాయి.
ఉమ్,
మీలాగా కొత్త మనుషులకు పోయి అది తగ్గుతాయి లేదు అది ఏం లేదు.
ఉమ్,
ఎట్లా క్వాలిటీ అనేది దాని ప్రకారం రేట్స్ ఉంటాయి, రేట్స్ ఉంటాయి. తొంభై వేల నుంచి మూడు లక్షల దాకా నీకు జాఫరాబాదీ దొరుకుతాయి.
అవును సార్.
murraలో నీకు one lakh ten twenty thousand నుంచి టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ దాకా బర్రెలు దొరకవచ్చు క్వాలిటీ బట్టి.
ఉమ్,
ఓకే, బనీ కూడా ఇప్పుడు వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ ఉన్నది, దాని తక్కువ లేదు బర్రెలు.
ఓకే. ఆ,
టైం అయితే క్వాలిటీ కాంప్రమైజ్ చేస్తేనే, ఈతలు కాంప్రమైజ్ చేస్తేనే నీకు తక్కువలో వస్తాయి బర్రె.
ఓకే.
క్వాలిటీ మంచిగా ఉన్నది, మొత్తం గుణాలు బ్రీడ్ గుణాలు మొత్తం ఉన్నది అంటే మీకు తక్కువలో ఏం రాదు.
ఉమ్,
బర్రెలు చూస్తే బర్రెలు తగ్గుతున్నాయి, రైతులు కూడా అక్కడ కూడా తగ్గించారు, మేపడానికి తగ్గించారు.
అవును,
అందుకోసం బర్రెలు తక్కువనే అయిపోయింది.
తక్కువ అయిపోయినాయి. అవును.
ఎన్ని సంవత్సరం ఈ బిజినెస్ చే చే చేయవచ్చు, చేయలేము, అవి ఇప్పుడు అయితే చెప్పలేము మనం. యాక్చువల్గా నిజంగా చెప్పాలి అంటే
ఓకే, మనకైతే haryana నుంచే కంటిన్యూషన్గా అయితే మీరు అప్పుడు కొనుగోలు చేశారు కాబట్టి ఇప్పుడు వస్తున్నాయి.
కంటిన్యూస్గా haryana అయితే ఇష్ట ఎక్కువ ఎయిటీ పర్సెంట్ మన తెలంగాణ ఆంధ్రాలో కొనే మనిషి అంటే Murrah eighty percent.
Eighty percent. Okay
Twenty పర్సెంట్లో టెన్ పర్సెంట్ ఇది, టెన్ పర్సెంట్ దానికి వెళ్తారు ముర్రాకి బనీకి.
ఓకే,
ఎక్కువ మంది ఇష్టపడేది ముర్రానే.
ఎందుకు సార్ అట్లా ముర్రానే? జాఫరాబాద్ కూడా ఎక్కువ పాలిస్తుంది కదా మరి.
ఎక్కువ ఇస్తాయి, కానీ నువ్వు ఒక రేతు ఎక్కడితో పింతావు? టైంకి టెన్ ట్వెల్వ్ లీటర్స్ ఒక మనిషి ఎక్కడితో పింతాడు?
ఓకే
ఆయనకు కావాలి టైంకి ఐదు లీటర్, ఆరు లీటర్, ఏడు లీటర్ ఇచ్చేది. ఎనిమిది అంటే మ్యాక్సిమం పైన బిహారీ మనుషులు పెట్టుకున్నాడు అంటే అప్పుడు ఆయన ఎనిమిది లీటర్ టైంకు పూటకు ఇచ్చేది తీసుకుంటాడు. చిన్న రైతులతో పిండడానికి కాదు ఆయనకు, ఆయనకు అంత ఓపిక ఉండదు, ఆయనకు అంత ఎక్స్పీరియన్స్ కూడా ఉండదు అంత పాలు పిండడానికి.
ఓకే ఓకే ఉండదు.
సో మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ ముర్రని వెళ్తారు.
ముర్రానే. ఓకే, జాఫరాబాద్ అయితే ఎక్కువసేపు పాలు పిండలేక అయితే మనకి ముర్రాకైతే ఒక ఐదు ఐదు ఆరు ఆరు.
ముర్రా స్టార్టింగ్ ఎవరైనా వెళ్తే అదే టైంకు సిక్స్ సెవెన్ లీటర్స్ ఇచ్చే బర్రెలతోనే వెళ్ళాలి స్టార్టింగ్. అనుభవం అయింది పిండడానికి చేత అవుతాయి అంటే అప్పుడు వెళ్ళాలి వేరే బర్రెలకి.
అప్పుడు మనం జాఫరాబాద్ కానీ బన్నీ బన్నీ కూడా చూస్ చేసుకోవచ్చు సార్. బన్నీ బన్నీ కూడా చూస్ చేసుకోవచ్చు.
అవును, బనీ కూడా అదే టైంకు ఫైవ్ లీటర్స్ నుంచి ఎయిట్ లీటర్స్ సెవెన్ లీటర్స్ ఇచ్చే బర్రెలు ఎక్కువ దొరుకుతాయి.
ఓకే, ఇప్పుడు మనకి ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్? బన్నీ లోడ్
బనీ ఒక టెన్ డేస్లో వస్తాయి.
టెన్ డేస్లో వస్తుంది. ఓకే
జాఫరాబాదీ కూడా నేను ఆర్డర్స్ మీద ఉన్నది, కానీ కొంచెం టైం పడుతున్నాయి.
ఓకే,
ఎందుకంటే మన క్వాలిటీ మనం ఇచ్చే మాటకి ఆ బర్రెలు దొరికితేనే మనం తెప్పించాం, లేకుంటే లేదు.
అవును,
ప్రెగ్నెంట్ ఎక్కువ ఉన్నది కాదు, ఇప్పుడు కూడా తిరిగితే ఈయన బర్రెలు తక్కువ ఉన్నది కాదు, ప్రెగ్నెంట్ ఎక్కువనే ఉన్నది.
తక్కువ ఉన్నాయి. అవును, ప్రెగ్నెంట్ ఎక్కువ. అవును
ప్రెగ్నెంట్ మీద ఒక two lakhs two lakhs fifty thousand పెట్టుకొని మనం తీసుకున్న తర్వాత ఈయనప్పుడు ఏమైనా ప్రాబ్లం అయింది, లేకుంటే ఈయనప్పుడు ఈయన తర్వాత ఒక స్థానంలో పాలు బరిగా సరిగా వస్తలేదంటే చాలా లాస్ట్లో వెళ్ళిపోతాం.
సార్.
ఆ జాగ్రత్తలు తీసుకోవాలి అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని అవుతాయి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.